Channel. ఇవాళ పనసకాయ బిర్యానీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి పనసకాయ, దాని పై పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చేతికి ముందు నూనె రాసుకోవాలి.
ఇదిగోండి ఇట్ట చిన్న ముక్కలు కోసి పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టాను. ఇదిగోండి పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అన్ని మసాలాలు వేసి మ్యారినేట్ చేసుకోవాలి అరగంట. ఇదిగోండి హాఫ్ బాయిల్ చేసి ఉంచుకోవాలి. గరం మసాలా అన్నీ వేసి ఇదిగోండి ఒక నిమ్మకాయ చెక్క, గింజలు కూడా వేయాలి. ఆ పనసకాయ పొయ్యి పొట్టు తీసి ఇవన్నీ ముక్కలు కోసి చూపిస్తే టైం సరిపోవట్లేదు కదా, ఎక్కువ టైం అయితే మీరు చూడరు, అందుకని షార్ట్లో చూపిస్తున్నాను అన్నమాట. ఈలోపు ఇది మూత పెట్టేసుకుని అరగంట అట్టు ఉంచేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆయిల్ వేడైంది కదా, మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేస్తాం. ఇవి వేగుతూ ఉండగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది చూసారా, కచ్చా పిచ్చాగానే తొక్కాను నేను రోట్లో. అప్పటికప్పుడు భలే చేస్తే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రై అయినాయి కదా చూసారా. ఇప్పుడు మనం టమాటా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ వేసాం. టమాటా పేస్ట్ వేసేసాం కదా, అది ఇట్లా ఆయిల్ రాగానే మనం మ్యాగ్నేట్ చేసుకున్నది వేసేయాలి. ఇవన్నీ ముక్కలు ఒక చేతితో తీస్తూ వేస్తున్నా కదా, వీడియో సరిగ్గా రాకపోతే ఏమనుకోవద్దు. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఇదిగోండి రైస్ వాటర్ ఉడకట్టేసి అట్లా సెవెంటీ పర్సెంటే ఉడకాలి మనకు రైస్. దీంట్లో నెయ్యి, ఉప్పు కొంచెం మష దాన్ని ఇవి వేసాను అనమాట. ఏంటంటే మిరియాలు, లవంగాయలు, యాలక్కాయలు, పుదీనా వేసి రైస్ ఉడకబెట్టేసాను లైట్గా ఉప్పు వేసి. మరి రైస్ పట్టాలి కదా కొంచెం ఉప్పు, అందుకని ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై చేసి ఉంచుకున్నాను అనమాట. మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. ఏ వాసన వస్తుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే బ్రహ్మాండంగా తినేస్తారు నాకు తెలుసు. మొన్న ఫ్రెండు చికెన్ బిర్యానీ అందనమాట.
మేము నాన్ వెజ్ తినము, ఫుల్ వెజ్ అనమాట. వెజ్కి సంబంధించినవే చూపిస్తాను నేను. వెజ్కి సంబంధించినవి అడగండి, కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. పనసకాయ కోసుకోవటమేనండి, కొంచెం అది జిగురు జిగురుగా ఉంటుందని నేను కొయ్యటం చూపి ఇలా పైన చెక్కేస్తే చాలు. నూనె రాసుకుని ఫుల్ చేతులకి, లేకపోతే గ్లౌజులు వేసుకుని కోస్తే అసలు ఇబ్బంది ఉండదు. మా చేలోంచి తెచ్చాను ఆ పనసకాయ నేను. అంటే తొనలు కూడా వస్తాయి ముదిరితే కాయ మన పనస తొనలు కూడా, అంటే విడిగా ఉంటాయి అంట పనస బిర్యానీ కాయలు కూడా. ఇది చెయ్యొచ్చని నాకు శోభక్క చెప్పారనమాట, మైసూర్లో ఉంటుందంట. అప్పుడు తెచ్చి ఒకసారి ట్రై చేస్తే పిల్లలు బాగా నచ్చింది. ఆయిల్ ఇట్లా వచ్చేసింది కదా, ఇప్పుడు మనం దమ్ బిర్యానీకి రెడీ చేసుకుందాం. లేయర్ లేయర్లుగా వేసి ఇంకొన్ని ఇట్లా లేయర్లుగా పెట్టాను. దీని మీద మనం బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకుని రైస్ వేద్దాం. రైస్ పెట్టి పాలల్లో కుంకుమ పువ్వు నానబెడతాం కదా, ఆ వాటర్ లైట్గా, అవి లేనప్పుడు కొంచెం పసుపు కలిపి వేసేసుకోవచ్చు. మళ్ళీ కర్రీ వేసేద్దాం. ఇంకో లేయర్ వేసాను, మళ్ళీ బ్రౌను, మళ్ళీ రైస్ వేసేద్దాం. మిగిలిన రైస్ ఇది ఉంది కదా అది వేసి మిగిలిన వేసేసుకుని మళ్ళీ అంతా పట్టుద్దో లేదని నేను కూడా పైన కొంచెం వేస్తాను అన్నమాట. ఇది గ్రేవీ ఎక్కువ వేయను, మిగతా వాళ్ళు వేస్తారు లేదో తెలియదు, నేనైతే ఇట్లా కొంచెం పైన అట్లా వేస్తాను. ఇదిగోండి ఇట్లా రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈ హోల్ ఉంటుంది కదా ఇక్కడ, ఇది ఇట్లా పెట్టాను బయటికి రాకుండా, అంతే. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఏలోపు రాగి జావ తయారు చేసేసుకున్నా. హాఫ్ వాటర్ హాఫ్ పాలు పోసాను, లీటర్న్నర దాకా. మూడు స్పూన్ల రాగి పిండి వేసాను, రెండు స్పూన్లు బెల్లం పొడి అనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రోజు తొక్కేస్తానండి డైలీ. ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది కదా. రాగి జావ మార్నింగ్ టిఫిన్ ఏం తినరనమాట వీళ్ళ పిల్లలు. అసలుకి కాలేజీకి వెళ్తూ నీరసంగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా నేను మజ్జిగ కూడా ఈ సమ్మర్లో అయితే నీళ్ళల్లో రాగి పొడి చేసేసుకుని దాంట్లో మజ్జిగ పోసుకుని కాస్త ఉప్పు వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. వడదెబ్బ కొట్టదు, అప్పుడే మనకు విజయవాడలో అయితే బాగా ఎండలు ఫార్టీ ఫార్టీ టూ వచ్చేసినాయి కదా. పలసగా మజ్జిగ చేసుకుని సబ్జా వాటరు, ఈ కొబ్బరి నీళ్ళు, ఈ జావా ఇట్లా తాగితే మనకు వడగొట్టకుండా ఉంటుంది, నీరసం రాకుండా ఉంటుంది. అరగంటకి గంటకి ఒకసారి మంచినీళ్ళు బదులు ఇవి తాగుతూ ఉన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కింద కామెంట్ పెట్టండి. ఇంకా మన జావ అవ్వలేదు కదా, ఈ లోపు చూద్దాం. దమ్ బిర్యానీ అయిపోయిందండి, ఇదిగోండి పడిపోయింది. ఇది తీసేద్దాం, ఎలా ఉందో చూద్దాం. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు దా మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ లోపు మనం జావ చూద్దాం. అయిపోయినాయి కదా పాలు. ఇప్పుడు మనం ఈ ఇది వాటర్తో కలిపాం కదా, వాటర్తో కలపకపోతే ఉండలు ఉండలు అయిపోద్ది. మనం ఇది ఇట్లా పోసేసి దీంతో తిప్పేయాలి స్పీడ్గా, ఉండలు కట్టదు అప్పుడు మనకి. అంటే మీ ఫోన్ చూపిస్తున్నా కదా, లేకపోతే ఒక చేత్తో వేస్తే ఒక చేతితో కలిపేస్తాను అనమాట. చిక్కగా వచ్చేస్తుంది మనకి. ఒక నిమిషం అవుతే అది అట్లా ఉడకనివ్వాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. వా పాలు వాటర్ మరిగినాకే మనం ఇది వేసుకుంటే తొందరగా అయిపోద్ది. గ్లాసుల్లో పోసేసి ఇచ్చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thank you. లోక సమస్త సుఖినో భవ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అది అర్థం. Thank you friends.